Welcome to Kiran sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారు సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మన Kiran publishers app నుంచి మీకు అప్డేటెడ్ ఆన్లైన్ క్లాసెస్ అనేవి అందుబాటులో ఉన్నాయి. సో మీరు మన ప్లే స్టోర్కి వెళ్ళి Kiran publication app download చేసుకోండి. ఒకవేళ చేసుకోరాకపోతే మా ఫోన్ నెంబర్కి 9052050729కి హాయ్ సార్ అని వాట్సాప్ చేయండి. మీకు లింక్ పంపించడం జరుగుతుంది. ఆ లింక్ నుంచి అయినా మీరు ఏం చేయొచ్చు, డౌన్లోడ్ చేసుకొని ఆన్లైన్ క్లాసెస్ వినొచ్చు. ఓకే రైట్, మనము ప్రీవియస్ క్వశ్చన్లో భాగంగా సో ప్రాథమిక హక్కుల నుంచి ప్రీవియస్ ప్రశ్నలు ఏమొచ్చాయనేది మనం ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఓకే, సో ప్రీవియస్ ప్రశ్నలు ఏమొచ్చాయి అనేది ప్రాథమిక హక్కుల టాపిక్ సంబంధించి మనం ఒక్కసారి చూస్తే, ఫస్ట్ జతపరచుము, మ్యాచ్ the following అని చెప్పేసి అన్నారు. ఇక్కడ విద్యా హక్కు అన్నాడు. విద్యా హక్కు అనేది 21A ఆర్టికల్లో ఉంటుంది. మనకు తెలుసు 86వ రాజ్యాంగ సవరణ 2002 ద్వారా విద్యా హక్కు చట్టాన్ని ప్రతిపాదించి 2009లో విద్యా హక్కు చట్టాన్ని చేసి 2010 ఏప్రిల్ 1 నుంచి 2010 ఏప్రిల్ 1 నుంచి విద్యా హక్కు చట్టం అనేది అమల్లోకి తెచ్చారు. అలాంటి విద్యా హక్కు అనేది సో 21Aలో పొందుపరచడం జరిగింది. అక్రమ అరెస్టుల నుండి రక్షణ, ఎస్, ప్రొటెక్షన్ అగైనిస్ట్ అరెస్ట్ అనేది 22వ ఆర్టికల్లో మనకు చెప్తుంది. తర్వాత బాల కార్మిక వ్యవస్థ రద్దు, ఎస్, సో 24 ఆర్టికల్లో బాల కార్మిక వ్యవస్థ రద్దు. దీనికోసం 1986 సంవత్సరంలో బాల కార్మిక నిషేధ చట్టాన్ని చేశారు. బాల కార్మిక నిషేధ చట్టం అనేదాన్ని ఏ సంవత్సరంలో చేశారు? 1986లో బాల కార్మిక నిషేధ చట్టం అనేదాన్ని చేశారు. మత ప్రాతిపదికపై పన్నులు విధించరాదు, ఎస్, ఆర్టికల్ 27 ఏం చెప్తుంది? మత ప్రాతిపదికపై పన్నులు విధించరాదని చెప్తుంది. అంటే మతాన్ని బేస్ చేసుకొని ట్యాక్స్ విధించరాదని చెప్తుంది. సో మరి మత ప్రాతిపదికపై పన్నుకు ఉదాహరణ ఏంటంటే జిజియా పన్ను అని చెప్పేసి అంటారు. భారతదేశంలో మత ప్రాతిపదికపై పన్నుకు ఉదాహరణ ఏం చెప్పుకోవచ్చు? జిజియా పన్ను అని చెప్పేసి అంటాము. సో భారతదేశంలో మహమ్మద్ బిన్ కాసిం కాలంలో జిజియా పన్నును ప్రవేశపెట్టారు. ఫిరోజ్ షా తుగ్లక్ దాన్ని రద్దు చేశాడు. సో అక్బర్ చక్రవర్తి ఫిరోజ్ షా తుగ్లక్ దాన్ని డెవలప్ చేశాడు, అక్బర్ చక్రవర్తి రద్దు చేశాడు, ఔరంగజేబు దాన్ని తిరిగి పునఃప్రారంభించాడు. కాబట్టి సో మనకు ఏకి 1 వస్తుంది, బికి 2 వస్తుంది, సికి 3 వస్తుంది, డికి 4 వస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆప్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి సో ఆన్సర్ is 3 అని చెప్పేసి చెప్తాం. Okay right, next question. Right, next question వచ్చేసి ఆర్టికల్ 17 అంటే అస్పృశ్యత నివారణ రద్దు లేదా అంటరానితనం నేరం గురించి చెప్తుంది. సో అస్పృశ్యతని ఏ రూపకంలో వాడకూడదనేది 17 ఆర్టికల్లో పొందుపరచడం జరిగింది. దీనికోసం 1955 సంవత్సరంలో అస్పృశ్యత నివారణ చట్టాన్ని చేశారు. సో అస్పృశ్యత నివారణ చట్టాన్ని ఏ సంవత్సరంలో చేశారంటే ఏం చెప్పాలి? 1955 సంవత్సరంలో అస్పృశ్యత నివారణ చట్టాన్ని చేసి 1976 సంవత్సరంలో పౌర హక్కుల సంరక్షణ చట్టంగా పేరు మార్చారు. ఏమని పేరు మార్చారు? పౌర హక్కుల సంరక్షణ చట్టము, the protection of civil right act అని చెప్పేసి 1976లో పేరు మార్చారు. ఓకే, సో కాబట్టి అంటరానితనం నేరం అనే దానికి ఏకి 4 వస్తుంది. తర్వాత ఆర్టికల్ 18 బిరుదుల రద్దు, the prohibition of titles లేదా అబాలిషన్ ఆఫ్ టైటిల్స్ అని చెప్పేసి అంటారు. తర్వాత ఆర్టికల్ 21 జీవించే హక్కు, రైట్ టు లైఫ్ అని చెప్పేసి అంటారు. సో జీవించే హక్కు, రైట్ టు లైఫ్ అని చెప్పేసి అంటాము. కాబట్టి సో 21, 24 బాల కార్మిక నిషేధం. సో మనకు ఒక వ్యక్తి ఏ రూపకంలోనూ బాల కార్మికుడుగా ఉపయోగించరాదు. అంటే ప్రమాదకరమైన కర్మాగారాల్లో, పని ప్రదేశాల్లో 14 సంవత్సరాల్లో పిల్లల్ని పని చేయించడం నేరం అని చెప్పేసి అంటాము. సో కాబట్టి డికి ఏమొస్తుంది? 1 వస్తుంది. ఏకి 4, ఏకి 4 రావాలి, బికి 3 రావాలి, సికి మనకు సో సికి వచ్చేసి 2 రావాలి. తర్వాత డికి వచ్చేసి మనకు ఆర్టికల్ 24 బాల కార్మిక నిషేధము. Right, A4, B3, C 2, D 1. So 3 is the right answer. This is the right answer అని చెప్పేసి చెప్పుకుంటాం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది వాటిలో స్వాతంత్ర హక్కులో భాగము అన్నాడు. సో ఆర్టికల్ 19 నుంచి 22 వరకు మనం చూస్తే స్వాతంత్ర హక్కులో భాగము. ఇందులో అక్రమ అరెస్టు నుండి రక్షణ సో 19 నుంచి 22 వరకు స్వాతంత్ర హక్కులో భాగం అంటే ఏంది? 19 నుంచి 22 వరకు స్వేచ్ఛా స్వాతంత్ర హక్కు, right to freedom of movement అని చెప్పేసి అంటాం. ఇట్లానే ఇస్తాడండి క్వశ్చన్, ఆల్రెడీ ప్రీవియస్ క్వశ్చన్లు ఇవన్నీ. సో అక్రమ అరెస్టు నుండి రక్షణ మరియు నివారక నిర్బంధ చట్టం అన్నాడు. 22వ ఆర్టికల్ వస్తుందండి మనకు. ఆర్టికల్ 22 ఏం చెప్తుంది? ప్రొటెక్షన్ ఎగెనిస్ట్ అరెస్టు, అక్రమ అరెస్టు నుండి రక్షణ గురించి చెప్తుంది. వాక్ స్వాతంత్ర హక్కు అనేది 19వ ఆర్టికల్లో మనకు 19 సబ్ క్లాస్ 1 సబ్ క్లాస్ ఏలో చెప్తుంది. తర్వాత మత ప్రాతిపదికపై పన్నులు విధించరాదనేది 27వ ఆర్టికల్ చెప్తుంది. ఇది మనకు స్వేచ్ఛా స్వాతంత్ర హక్కులో రాదు. ఉద్యోగాలలో అందరికీ సమాన అవకాశాలు 16 ఆర్టికల్లో వస్తుంది. ఇది మనకు సమానత్వ హక్కులో భాగంగా వస్తుంది. ఇక్కడ స్వాతంత్ర హక్కులో భాగంగా అన్నాడు కాబట్టి ఇది ఏ వస్తుంది, బి వస్తుంది. ఏబీలు మాత్రమే సరైనవి. ఏవి సరైనవి అండి? ఏబీలు మాత్రమే సరైనవి. ఈ రెండు అనేవి దాని కిందికి రాదు. వాడు అడిగింది ఏంది? స్వాతంత్ర హక్కులో భాగం అన్నాడు. స్వాతంత్ర హక్కులో ఈ రెండు మాత్రమే భాగము అని చెప్పేసి చెప్పాలి. ఓకే, క్వశ్చన్ మనకు తెలిసినట్టే ఉంటుంది కానీ ఇలా కన్ఫ్యూజ్ చేస్తాడు, చాలా జాగ్రత్తగా ఆన్సర్ చేసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచుము. పీడీ చట్టం అన్నాడు. పీడీ చట్టం ఎప్పుడు చేశారు? 1950. పీడీ అంటే ప్రివెంటివ్ డిటెక్షన్ అంటాం. ఏమంటారు? Preventive detection. తెలుగులో ఏంది? నివారక నిర్బంధ చట్టము అంటాం. ఏమంటారు? నివారక నిర్బంధ చట్టము. నివారక నిర్బంధ చట్టము అంటే ఒక వ్యక్తిని అరెస్టు చేయకముందే అరెస్టు చేస్తారు, ఒక వ్యక్తి నేరం చేయకముందే నేరం చేస్తాడేమన్న ఉద్దేశం చేత అరెస్ట్ చేస్తే దాన్ని పీడీ యాక్ట్ అంటారు. ఇది 1950లో చేశారు. 69లో ఇదేమైంది? రీపీల్డ్ కావడం జరిగింది. తర్వాత మిసా చట్టం ఎప్పుడు చేశారంటే 1971. మిసా అంటే maintenance of internal security act అంటారు. తెలుగులో అంతర్గత భద్రతా చట్టం అంటారు. ఇది 1971లో చేశారు, 76లో సవరించారు, 78లో ఇది మిసా చట్టం రద్దు అయిపోయింది. ఇక టాడా చట్టము 1985లో చేశారు. టాడా అంటే టెర్రరిస్ట్ అండ్ డిస్క్రిప్టివ్ యాక్ట్ అంటారు. తీవ్రవాద నిరోధక చట్టం అని చెప్పేసి అంటారు. సో టాడా చట్టం, ఈ చట్టం కింద అరెస్ట్ అయిన ప్రముఖ వ్యక్తి సంజయ్ దత్ అని చెప్పేసి అంటాం. ఇక పోటా చట్టం ఎప్పుడు చేశారంటే 2002. పోటా అంటే ప్రివెన్షన్ ఆఫ్ టెర్రరిజం యాక్ట్ అంటారు. సో తీవ్రవాద కార్యకలాపాల తీవ్రవాద నిరోధక చట్టం అని చెప్పేసి అంటారు. పీడీ చట్టం వచ్చేసి ఏకి 3 రావాలి, ఏకి 3. తర్వాత మనకు మిసా చట్టం వచ్చేసి బికి 4 రావాలి, బికి 4. టాడా చట్టం వచ్చేసి 1985, సికి 2 రావాలి. తర్వాత పోటా చట్టం వస్తే 2002, డికి 1 రావాలి. కాబట్టి A3 B4 C2 D1 అని చెప్పేసి అంటాము. ఆన్సర్ is 2 అని చెప్పేసి చెప్పుకోవాలి. ఓకేనా? 58 answer is 2. Next question, ఈ క్రింది వాటిలో పేర్కొన్న స్టేట్మెంట్లను గమనించుము అన్నాడు. ప్రారంభంలో 7 ప్రాథమిక హక్కులు కలవు. ఎస్, మన రాజ్యాంగం అమల్లోకి వచ్చే నాటికి ఎన్ని ప్రాథమిక హక్కులు కలవండి? 7 ప్రాథమిక హక్కులు కలవు. ఎస్. సో 44వ రాజ్యాంగ సవరణ 1978 ద్వారా ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించారు. సో 44వ రాజ్యాంగ సవరణ 1978 ద్వారా ఆస్తి హక్కును ఏం చేశారు? ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించారు. ఎస్, తొలగించడంతో ఎన్ని ప్రాథమిక హక్కులు కలవు? 6 ప్రాథమిక హక్కులు కలవు. కాబట్టి బి ఆల్సో రైట్ ఆన్సర్ అని చెప్పేసి చెప్పుకుంటాం. సో మరి మనకు ప్రారంభంలో 7 ప్రాథమిక హక్కులు కరెక్టే. 44 రాజ్యాంగ సవరణ 1978 ద్వారా ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించడంతో 6 ప్రాథమిక హక్కులు అయ్యాయి, కరెక్టే. కాబట్టి 1, 2, 2 సరైనవి అని చెప్పేసి చెప్పుకుంటాం. ఆన్సర్ is 3. ఓకేనా? 28 answer is 3. Next question, జతపరచుము. ఆర్టికల్ 25 ఏం చెప్తుందంటే మనకు ఒక వ్యక్తి తనకు మనసుకు నచ్చిన ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, తనకిష్టం వచ్చిన ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు అని చెప్పే రాజ్యాంగంలో ఆర్టికల్ 25. 26 ఏం చెప్తుందంటే మత సంస్థల్ని స్థాపించుకునే స్వేచ్ఛ, the right to freedom of religion affairs అంటారు. ఒక వ్యక్తి సో మత సంస్థల్ని స్థాపించుకునే స్వేచ్ఛ రాజ్యాంగంలో 26 ఆర్టికల్ చెప్తుంది. 27 ఆర్టికల్ ఏం చెప్తుందంటే మత ప్రాతిపదిక పైన ఎలాంటి పన్నులు విధించరాదు, మతాన్ని బేస్ చేసుకొని ట్యాక్స్ విధించరాదని 27 ఆర్టికల్ చెప్తుంది. సో 28వ ఆర్టికల్ ఏం చెప్తుందంటే ప్రభుత్వం కానీ ప్రభుత్వ సాయంతో నడిచే ప్రైవేటు విద్యా సంస్థల్లో మత బోధన చేయరాదు అని చెప్తుంది. ఓకే, సో 25 నుంచి 28వ ఆర్టికల్ వరకు మత స్వాతంత్ర హక్కు గురించి చెప్తుంది. ఆర్టికల్ 25 to 28 article వరకు ఏం చెప్తుంది? మత స్వాతంత్రపు హక్కు, right to freedom of religion అనేది సో 25 to 28 వరకు చెప్తుంది. కాబట్టి ఏకి 1, బికి 2, సికి 3, డికి 4 ఉండాలి. ఏకి 1, బికి 2, సికి 3, డి 4 ఉండాలి. సో 61 ఆన్సర్ is 3 అని చెప్పేసి చెప్పుకుంటాం. నెక్స్ట్ క్వశ్చన్, రైట్, 19వ article, article 19 sub clause 1 sub clause A మనకు భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు లేదా వాక్ స్వాతంత్ర హక్కు అంటాం. So right to freedom of speech అని చెప్పేసి అంటారు. భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు లేదా వాక్ స్వాతంత్ర హక్కు అంటాం. 19 సబ్ క్లాస్ బి ప్రకారం ఏం చెప్తుందంటే 19 sub clause 1 sub clause B ప్రకారము సమావేశాలను ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛ. తర్వాత 19 సబ్ క్లాస్ సి ప్రకారము సంఘాలను ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛ. 19 సబ్ క్లాస్ డి ప్రకారము స్వేచ్ఛ సంచార హక్కు. 19వ ఆర్టికల్లో ప్రారంభంలో 7 స్వేచ్ఛ హక్కులు ఉండేది, ప్రజెంట్ 6 స్వేచ్ఛ హక్కులు ఉన్నాయి. తొలగించబడిన స్వేచ్ఛ హక్కు article 19 sub clause 1 sub clause F ను తొలగించారు. కాబట్టి ఏకి 1 ఉండాలి, బికి 2 ఉండాలి, సికి 3 ఉండాలి, డికి 4 ఉండాలి. A1 B2 C3 D4 అని చెప్పేసి అంటారు. 3 ఆన్సర్ is 4 అని చెప్పేసి చెప్పుకుంటాం. ఓకేనా? రైట్, ఇవి మనకు ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి వచ్చినటువంటి ప్రీవియస్ ప్రశ్నలు. Okay, thank you so much. మన అప్డేటెడ్ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. మీరు యాప్లో Kiran publishers యాప్లో మీరు డౌన్లోడ్ చేసుకొని అప్డేటెడ్ పాలిటీ క్లాసెస్ వినగలరు. ఓకేనా? Thank you so much. Wish all the best.